అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. ఈరోజు వీడియోలో దసరాకు నేను తీసుకున్న శారీ కలెక్షన్ను మీతో షేర్ చేస్తున్నాను. ఇది ప్రమోషన్ వీడియో కాదండి. శారీస్ మీకు ఎలా అనిపించాయో చూసి కామెంట్ రూపంలో తెలియజేయండి. మరింత ఆలస్యం లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం రండి. ఇది వచ్చేసి ఫ్రాక్ టైపు టాప్ అండి. ఇది M size, V neck model. Front మొత్తం థ్రెడ్స్తో లతల మాదిరిగా డిజైన్ చేశారు. ఎం సైజు. వీడియోలో కలరు వైట్గా కనిపిస్తుంది, కానీ ఇది లైట్ బిస్కెట్ కలరు. నాని ఫ్యాషన్లో తీసుకున్నాను. నాని ఫ్యాషన్స్ వీడియోస్ మన ఛానల్లో ఉన్న ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి పింక్ కలర్ శారీ. శారీ మొత్తం ఓవరాల్గా చిన్న చిన్న లీవ్స్ ఇవ్వడం జరిగింది. బార్డర్ సేమ్ కలర్ బార్డర్ ఇవ్వడం జరిగింది. పళ్ళు పార్టు. ఈ శారీ చెన్నై షాపింగ్ మాల్ హైదరాబాద్లో తీసుకున్నాను. బ్లౌజు. నెక్స్ట్ saree collection చూద్దాము. ఆరెంజ్ కలర్ శారీ, క్లాత్ పాటూరు పట్టు క్లాత్ వస్తుంది. అక్కడక్కడ నెమలి పింఛం మోడల్లో డిజైన్ చేశారు. బ్లౌజ్ అనేది నేను ఇక్కడ బ్లౌజ్ బ్యాక్ సైడు మరియు ఫ్రంట్ సైడు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేయించాను. సంతోషం షాపింగ్ మాల్ విజయవాడలో తీసుకున్నాను. బిసెంట్ రోడ్లో ఉంటుంది. నెక్స్ట్ శారీ చూద్దాము. రామ కలర్ శారీ, బార్డర్ వచ్చేసరికి ఇక్కడ కంచిపట్టు స్టైల్లో ఇవ్వడం జరిగింది. పళ్ళు పార్ట్ మొత్తం ఫ్లవర్స్తో డిజైన్ చేశారు. బ్లౌజు. ఈ శారీ చెన్నై షాపింగ్ మాల్ హైదరాబాద్లో తీసుకున్నాను. నెక్స్ట్ శారీ చూద్దాము. మెరూన్ రెడ్ శారీ, కలంకారీ మోడల్లో డిజైన్ చేశారు. శారీ బార్డర్ పార్ట్. ఈ శారీ వచ్చేసి నేను గుంటూరు హర్షిత శారీస్లో తీసుకున్నాను. పళ్ళు పార్ట్లో లోటస్ మాదిరిగా డిజైన్ చేశారు. Blouse piece. Next నేను తీసుకున్న గోల్డ్ కవరింగ్ జ్యువెలరీ, పింక్ కలర్ బీడ్స్తో అక్కడక్కడ స్టోన్స్తో లాకెట్ను డిజైన్ చేశారు. చైన్ మీడియం సైజ్ ఉంటుంది. నెక్స్ట్ టూ కలర్స్ బీడ్స్తో డిజైన్ చేసిన లాకెట్ ఇది. ఇవి రెండు నేను ఉమా గోల్డ్ కవరింగ్లో తీసుకున్నాను. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching everyone. Thank you.